వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు. ఎస్, కూటమి నాయకులు చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాదు, రాసుకో అంబటి రాంబాబు. ఎందుకు రాదు అని అంటే, మీ వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల పరిపాలన రాష్ట్ర ప్రజలు చూశారు. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న పరిపాలన ఈరోజు రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రానికి కంపెనీలు తెచ్చే విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఏ విధంగా దేశ విదేశాలు తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నారో రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సంక్షేమ పథకాలు ఏ విధంగా అందిస్తున్నారు, ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు ప్రభుత్వం మీరు గతంలో ఐదేళ్లు ఇచ్చేవారు, కానీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో ఉన్న ప్రతి ఒక్క పథకాన్ని కూడా పద్దెనిమిది నెలల కాలంలోనే అన్నింటిని కూడా అమలు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అందుకనే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాదు అని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఎందుకు చెప్తున్నారంటే ఎందుకనే, అందుకనే కాలరు ఎగరేసుకొని చెప్తూ ఉన్నారు, వైఎస్ఆర్సీపీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలోకి రాదు, రాసి పెట్టుకో అంబటి రాంబాబు.